Welcome to Ismart Salomi. Tollywood heroine mega కోడలు lavanya tripathi ట్విట్టర్ వేదికగా తన న్యాయ పోరాటాన్ని మొదలుపెట్టింది. న్యాయ పోరాటమా, అసలు ఏమైంది అని షాక్ అవుతున్నారా? అదేంటో తెలుసుకోవడానికి వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సినీ పరిశ్రమలో ప్రేమ పెళ్లిళ్ళు చాలా చూస్తూ ఉంటాం. మరి బాలీవుడ్ ఇండస్ట్రీలో అయితే డేటింగ్, ప్రేమ, ఆపై ఉంటే పెళ్ళి, లేకపోతే బ్రేకప్ లాంటివి ఉంటాయి. కాగా ఇదే ట్రెండ్ మన సౌత్లో కూడా ఉంది. ఇలా ఈ మధ్యకాలంలో చాలామంది హీరో హీరోయిన్లు ప్రేమ పెళ్లిళ్ళు చేసుకొని విడిపోయిన వారు కూడా లేకపోలేరు. అయితే రీసెంట్గానే అక్కినేని వారసుడు నాగచైతన్య తన రెండో పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఇలా చాలామంది ప్రముఖ కుటుంబాల హీరోలు ఈ మధ్య ప్రేమ పెళ్లిళ్ళలో బిజీగా ఉండగా వారిలో mega hero prince Varun Tej కూడా ఒకరు ఉన్నారు. కాగా మెగా బ్రదర్స్ ఇంట ఇప్పుడు ఇద్దరు కోడళ్ళు ఉన్న సంగతి తెలిసిందే. ఒకరు రామ్ చరణ్ అండ్ ఉపాసన దంపతులు అయితే మరొకరు varun tej అలానే లావణ్య త్రిపాఠిల జంట కూడా ఒకటి. మరి సోషల్ మీడియాలో ఉపాసన ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉంటారు. రీసెంట్గా ప్రేమ పెళ్లి చేసుకున్న యువ జంట varun tej, lavanya tripathi Konidela కూడా ఉన్నారు. అయితే ఉపాసనతో పాటు లావణ్య కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో కొంచెం యాక్టివ్గా ఉంటుంది. సినిమాలకి దూరం అయ్యింది కానీ సోషల్ మీడియాలో లేటెస్ట్గా ఒక దారుణ సంఘటనపై స్పందిస్తూ తన సాంఘీభావాన్ని వ్యక్తం చేసింది. ప్రస్తుతం ఉన్న రోజుల్లో నిజాయితీగా పనిచేసే వారికి ఎంత కష్టతరంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒక మనిషి నిజాయితీ వారి ప్రాణాలను కూడా హరిస్తుంది. హిందీ మీడియాకి చెందిన ఒక ప్రముఖ రిపోర్టర్ ముఖేష్ చంద్రకర్ ఛత్తీస్గఢ్లో జర్నలిస్టుగా పనిచేస్తున్నారు. కాగా తను తన వృత్తి పరంగానే అక్కడి రోడ్లు నిర్మాణ పనుల్లో జరిగిన భారీ స్కామ్ని ఆధారాలతో సహా అందరికీ తెలిసేలా బయటపెట్టాడు. ఇది తెలుసుకున్న కొంతమంది దుండగులు అతన్ని హతమార్చి సెప్టిక్ ట్యాంక్లో పడేశారట. ఇంతకన్నా దారుణ విషయం ఆ అవినీతిలో తన కుటుంబ సభ్యులు కూడా ఉన్నారని నార్త్ వర్గాల వార్తలు చెప్తున్నాయి. దీంతో ఇలాంటి నిజాయితీపరుడైన జర్నలిస్టుని చంపడం అనేది దారుణం అని సోషల్ మీడియాలో కొన్ని రోజులుగా ట్రెండ్ నడుస్తుంది. మరి దీనిపై మెగా కోడలు lavanya tripathi కొణిదెల కూడా హ్యాష్ ట్యాగ్తో అతనికి న్యాయం జరగాలని డిమాండ్ చేస్తుంది. మరి సినీ తారలు ఇలాంటి అంశాల్లో మాట్లాడడం ఒకింత అరుదు. అలాంటిది lavanya tripathi తన గళం విప్పడంతో మెగా అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక హీరోయిన్గా పరిచయం అవసరం లేని పేరు lavanya tripathi. అందాల రాక్షసి సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన ఈ హీరోయిన్ తొలి సినిమాతోనే తన నటనతో, అమాయకత్వంతో అందరినీ ఆకట్టుకుంది. ప్రస్తుతం టాలీవుడ్లో ఉన్న అందరు యంగ్ హీరోలతో లావణ్య నటించింది. ఇక లావణ్య మెగా హీరో varun తేజ్ను ప్రేమించి 2023లో పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఇక వరుణ్ లావణ్య రెండు సినిమాల్లో కలిసి నటించారు. అవి మిస్టర్, అంతరిక్షం. ఈ సినిమాల్లో నటిస్తున్న సమయంలోనే వీరి మధ్య ప్రేమ చిగురించినట్లు తెలుస్తుంది. ఈ ప్రేమ కాస్త ఇరు కుటుంబాల అంగీకరించడంతో పెళ్లిగా మారింది. మెగా కోడలయ్యింది lavanya tripathi.
ఇక 2023లో నవంబర్ 1న వీళ్ళిద్దరి పెళ్లి ఇటలీలో చాలా గ్రాండ్గా జరిగింది. పెళ్లి తర్వాత వరుణ్ సినిమాలతో బిజీ అయిపోగా lavanya tripathi మాత్రం సినిమాలకు దూరంగా ఉంటుంది. మిస్ పర్ఫెక్ట్ అనే వెబ్ సిరీస్తో లావణ్య కొన్ని రోజుల ముందు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇది డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. ప్రస్తుతం సతీ లీలావతి అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావటానికి లావణ్య సన్నాహాలు చేస్తుంది. సతీ లీలావతి సినిమాలో ఒక కథానాయికకి ప్రాధాన్యం ఇచ్చే సినిమాగా కనిపిస్తుంది. భీమిలి కబడ్డీ జట్టు, ఎస్ఎంఎస్ వంటి సినిమాలకు దర్శకత్వం వహించిన తాతినేని సత్యం ఈ సినిమాకు డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఈ సినిమా ఈ ఏడాది విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.